పంచమ పీఠాధిపతి పర్ణశాల, నీటి కొలను, నూతన ఆశ్రమంలో ఇది మరి ఒక సుందరమైన ఆధ్యాత్మిక తపస్సుకు అనుకూలమైన ప్రదేశము. వన్యప్రాణుల రూపశిల్పాల మధ్య పంచమ పీఠాధిపతుల వారి తపోసాధనా రూపం మనకు తపస్సు ప్రేరణను గావించి కార్యోన్ముఖులను చేస్తుంది. ఈ పర్ణశాల చుట్టూ ఉన్న స్వర్ణరంగు ఎదురు పొదలు అరణ్యంలో ఉన్నట్లుగా అనుభూతులను కలిగిస్తాయి. ఆశ్రమ ప్రధాన ప్రవేశం కుడివైపున గల నీటి కొలను మధ్యలో ఉన్న brahmarshi mohhiddin badsha వారి తేజోమయ రూపం దీపకాంతిలో ధగధగలాడుతూ సందర్శకులకు అలౌకిక అనుభూతిని, మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఈ ఆశ్రమమునకు రైలు మార్గము ద్వారా చేరుకొనుటకు విశాఖపట్నం సామర్లకోట మధ్య ప్రధాన రైలు మార్గములో pithapuram రైల్వే స్టేషన్లో దిగి ఆటోలో చేరుకోవచ్చును. అలాగే కాకినాడ రైల్వే స్టేషన్ మరియు బస్టాండ్ నుంచి జాతీయ రహదారి గుండా ప్రయాణించి చిత్రాడ ఫ్లైఓవర్ వద్ద దిగి ఈ ఆశ్రమాన్ని చేరుకోవచ్చు. pithapuram నూతన ఆశ్రమాన్ని సందర్శించండి, తాత్విక జ్ఞాన చైతన్యాన్ని పొంది తరించండి.